వస్తుంది. సో ఇక్కడ మనం మీ తగరపువలస అంటే నాకు ఏం గుర్తొస్తుందంటే, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు మంచి యవనంలో వ్యాకరణం చదువుకున్న సమయంలో వారి మాటల్లో పదే పదే విన్నది మళ్ళీ చెప్తున్నా. అలా వ్యాకరణం చదువుకుని కాస్త గర్వంగా ఉన్న కాలంలో ఒక నాయుడు గారు వచ్చి తగరపు వలసలో రామాయణం చదివావా అని అడిగారట. ఎవరిని?
మరి అప్పలాచారి గారు.
శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు. లేదండి అని. మరి చదువుతావా అంటే ఇచ్చారట. చదువుతానండి అన్నారు. ఆయన అంటారు, ఇన్నేళ్ళు అయింది, అవే నాకు ఆధారం. నేను మా కులదైవం వెంకటేశ్వర స్వామి, మా ఇంటి దేవుడు రామచంద్రమూర్తి, ఆయన పుట్టిన నక్షత్రంలో పుట్టించాడు. ఏమిటో నిర్బంధం నాకు ప్రతి సంవత్సరం రామాయణం 9 రోజులు కాలక్షేపం చేయవలసిందే, ఎవరన్నా పిలిచినా పిలవకపోయినా అది నిర్బంధం. అలాగే తిరుప్పావై ధనుర్మాసంలో నిర్బంధం. స్వామి అలా చేయిస్తున్నాడు. అందుకని శ్రీభాష్యం అప్పలాచార్యుల వారికి పేరేమిటి? నడిచే రామాయణం. నేను నిన్నగా మొన్న విశాఖపట్నం నుంచి ఎవరో స్నేహితుడు ఫోన్ చేస్తే వాడితో చెప్పాను, మన జీవితంలో కొన్ని అలవాట్లు ఎలా ఉండాలంటే, ఇప్పుడు దురదొస్తే ఇలా అనుకుని ఇలా అనుకుని, కన్ను నొప్పిస్తే ఇలా అనుకుని సహజంగా చేస్తాంగా.
అవును.
ఇప్పుడు దురద రాగానే ఇలా అనేస్తాం కదా,
రాజమండ్రి. అవునండి.
అవునండి.
అంత సహజంగా మనం వినాలి. ఇవాళ తినకుండా ఉన్నాం కదా, కానీ వినకుండా ఉండకూడదు. తినకుండా బతుకు, శరీరంలో మంచి కొవ్వు పోతుంది, కానీ వినకుండా బతకదు.
అదే.
వినకుండా భగవన్నామం అనకుండా, అప్పుడు నువ్వు only just like anaconda, you are not బంగారు కొండ.
నా బంగారు
నేను చెప్పింది అప్పుడు, ఇప్పుడు కాదు, అర్థమైందా?
అయ్యా, మా ఊళ్ళో వాసవి కన్యకా పుష్ప
అందుకని ఇంకా కట్టలేదా?
కట్టలేదు.
మొదలెట్టండి.
మొదటి
జై వాసవాంబ.
జై వాసమ్మ, జై జై వాసమ్మ.
కట్టాలని కట్టాలని చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తున్నాం.
అయిపోతుంది, అయిపోవాలి.
కానీ స్వామి
2026 చివరిలో అయిపోవాలంతే.
అయిపోతుంది.
మీ ఆశీర్వచనం ఉంటే
మొదలుపెట్టండి, అయిపోతుంది.
మీ నోటి మాట, మీ నోటి వాక్యాన్ని అయిపోతుంది గ్యారంటీగా.
ఖచ్చితంగా
గుప్తా గారు గుప్తంగా మొదలుపెట్టండి, గుప్తని అమ్మవారు పంపిస్తారు, అంతే.
అవునా? అంతకంటేనా
కట్టాలని ఆలోచన అయితే ఉంది.
ఈ కార్డు ఇచ్చానా?
స్థలం కూడా ఉంది.
నా కార్డు నేను ఇచ్చారు, కార్డు పెట్టాను.
పర్లేదు, ముందు చెప్పండి, మెడ మీద కత్తి పెట్టకుండా.
ఎందుకు అబ్బో లేదు లేదు, వారం 10 రోజులు ముందు చెప్తాను,
మెడ మీద కత్తి అంటే 2 రోజుల ముందు చెప్పడం. వారం 10 కలిపినా సరిపోదు, ఇంకో డబల్ చేయండి. అర్థమైందా?
ఓ నెల రోజుల ముందు.
అది నెల లేదా నో నెల.
ఓకే.
వామ్మో! బాబోయ్!
ఒక్క మాట కాదు, చక్కగా మన ఉపన్యాసం అయితే తగరపువలస మొత్తం అక్కడ ఉంటుంది.
చాలా ఎలా వెన్నెల. మొన్న
ఉపన్యాసం చెప్తే గురువుగారు మొత్తం తగరపువలస అంతా అక్కడ ఉంటుంది.
ఆ!
మా గ్రౌండ్ ఉందండి, మా గ్రౌండ్లో 5,000 మంది 10,000 మంది ఉంటారు, అంత పెద్ద ఉంది.
మాకెప్పుడైనా అవకాశం గురుగారు, మాకెప్పుడైనా అవకాశం ఉంటే మీకు మేము అదే మీకు చెప్తాము. మీరు ఒకసారి వచ్చి మా ఊర్లో ప్రవచనం పెట్టండి తప్పకుండా.
అమ్మా అయ్యో ఖచ్చితంగా ముందు చెప్పండి, అంటే మాటలు ఇచ్చేస్తాను కదా, అందువలన ఏం చేయాలి.
ఆ! అదే అదే.
ఇవాళ ఎవరో ఫోన్ చేశారు, ఏదో గుడి సమస్య ఎక్కడో ప్రకాశం జిల్లా, 3వ తారీఖు వాళ్ళ జిల్లా వెళ్తున్నారు. కానీ వాళ్ళ ఊరికి నేను వెళ్ళే ప్లేస్కి 160 కిలోమీటర్లు. ఒక జిల్లా అయితే ఏమిటి, నేను ఆ రోజు రాత్రే వెళ్ళిపోతాను. కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఎప్పుడో టైం ఇవ్వాలి. అలా దగ్గరుండి కూడా ఒకసారి కుదరదు, అందుకని ముందు చెప్పండి, ఓ నెల ముందు చెప్పండి.
లేదు లేదు. మాక్సిమం 1 మంత్ ముందు చెప్పేస్తాం. చెప్పేస్తాం. మీకు కార్యక్రమాలు ఉంటాయి.
ఎందుకంటే నేను ఉత్తరాంధ్రని ఏమంటా అంటే అది ఉత్తరాంధ్ర కాదు, ఉత్తరాంధ్ర కాదు, అది ఉత్తమాంధ్ర. అర్థమైంది మీకు?
అర్థమైంది.
నాకు
నేను చెప్పింది అర్థమన్నా అర్థం కాకపోతే
ఉత్తమాంధ్ర.
ఉత్తమమైన ఆంధ్ర,
అర్థమే.
ఆ!
అమ్మో ఉత్తమమైన ఆంధ్ర.
ఏం చెప్పాను? అది ఉత్తరాంధ్ర కాదు, ఉత్త ఆంధ్ర కాదు, అది ఉత్తమాంధ్ర.
ఉత్త ఆంధ్ర కాదు, ఉత్తమాంధ్ర. అవును. అర్థమైంది.
ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఎక్కువ మంది తెల్లకాయితలు, అంటే కల్మషం లేని వాళ్ళు. తెల్లకాయితలు, కల్మషం లేదు, కపటం లేదు, అవునా?
కల్మషం. అవును.
బోలా మనుషులు, అవునా కదా?
అది కరెక్ట్, అది కరెక్ట్,
నిజంగా అవునా కదా?
అవును.
అది కరెక్ట్.
మీరు కావాలితే చూడండి
అవునండి.
మీరు వస్తారంటే మేము పొంగిపోతున్నాం, వస్తే ఇంకెంత పొంగిపోతాం అంతే కదండి.
అటువైపు అంతా. అయ్యో ఆనందం అండి. నేనేమంటా అంటే అందరం మనం ఈ భూమి మీదకి వచ్చినందుకు మనకి మార్గాలు ఇచ్చి వెళ్ళారు మన పెద్దలు. అన్నమయ్య అంటాడు, గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఇతడే, మమ్ముగాచే గణ గురు దైవము, గతులన్నీ ఖిలమైన కలియుగ మందును గతి ఇతడే. కాబట్టి మన గతి అయినటువంటి శ్రీపతిని మనం పొందకపోతే దుర్గతి అయిపోతుంది కదా. అందుకని అధోగతి కాకుండా లోకాన్ని రక్షించడం కోసం మనం దేవాలయాలను నిర్మించాలి, దేవాలయాలను దర్శించాలి, భగవన్నామాన్ని జపించాలి. దేవాలయ కేంద్రంగా వ్యక్తుల్ని శక్తులుగా తయారు చేయాలి. అమ్మ ప్రయత్నం చేద్దాం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటరమణ
మహాదేవ.
గోవిందా గోవిందా.
గోవిందా. అమ్మ హరే కృష్ణ, శ్రీకృష్ణ తల్లి, హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ, హరే కృష్ణ.
నాయనా.